కుక్కలు అడుక్కున్నట్టు అడుక్కున్నారు అడ్మిషన్స్ అప్పుడు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు మేము అడుక్కోవాలి మిమ్మల్ని? కుక్కలు కుక్కలు చేసినట్టు చేస్తారు వాళ్ళు.
సార్, ఆగండి, ఆగండి, ఆగండి,
కాదు, లీడర్ అంటారు. లీడర్ అంటే ఎంకరేజ్ చేయాలి, సపోర్ట్ చేయాలి. పాలు అమ్మినా పూలు అమ్మినా అంటే ఎట్లా? ఏమంటారు వీటిని కబ్జా చేసేసిండు ఇవన్నీ.
మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళన ఉధృతమవుతోంది. అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని, చదువు విషయంలో కనీస రూల్స్ కూడా పాటించడం లేదంటూ ఆందోళన చేస్తున్నారు విద్యార్థులు. స్టూడెంట్స్కి మద్దతుగా మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు వచ్చారు. మైనంపల్లి ముందు తమ ఆవేదనను వ్యక్తం చేసిన విద్యార్థులు అడ్మిషన్లప్పుడు తమ చుట్టూ కుక్కల్లా తిరిగారని, ఇప్పుడు సమస్యలున్నాయి అంటే కనీసం పట్టించుకోవడం లేదంటూ మండిపడ్డారు స్టూడెంట్స్.
మంది స్టూడెంట్స్ తీసుకున్నారు, 600 మంది పాస్ అయిన అనుకో, what was the position? అది దాని గురించి చెప్పు నాకు. అసలు ఎందుకు ఏ గ్రౌండ్స్ లో వీళ్ళు మిమ్మల్ని ఆపుతున్నారు?
సార్, యాక్చువల్ గా ఐకార్ రూల్స్ వీళ్ళు ఫాలో అవుతున్నారు అన్నారు సార్.
ఐకార్ రూల్స్ ఫాలో అయితే ఏంది?
ఐకార్ రూల్స్ అసలు ప్రొఫెసర్ జయశంకర్ రూల్స్ ఫాలో అవుతున్నామన్నారు. అసలు వాళ్ళ రూల్స్ అవి అలా డీటెన్షన్ లేదు. వీళ్ళు ఎందుకు డీటెన్ చేస్తారు? డీటెన్
అది ఓకే అమ్మా, ఇప్పుడు 600 మంది అయితే 600 మందిని పంపించవచ్చా? మరి పంపారా?
రిటర్న్ చేస్తున్నారు కదా సార్.
మరి 600 మంది ఫీజు ఏం తీసుకుంటున్నారు?
రిటర్న్
ఫీ కోసం కదా సార్, ఫీ
ఫీజుల కోసం సార్. ఇప్పుడు మేము
ఇప్పుడు పేరెంట్స్ వచ్చి ఫీజుల గురించి మాట్లాడితే
వస్తుంది కదా సార్.
ఈ చాంబర్ కి అలౌ చేయాలి సార్.
డైరెక్ట్ చైర్ పైన నుంచి లేచి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అదే ఆ పేరెంట్స్ కి ఇచ్చే వాల్యూ.
కోల్కతాకి వెళ్ళినా,
డైరెక్ట్
ఏమన్నంటే
కర్ణాటకకి వెళ్ళినా, అట్లా ఈసారే కోల్కతాకి వెళ్ళినా, కర్ణాటకకి
మాట్లాడడానికి వస్తే పేరెంట్స్ మాట్లాడడానికి రానివ్వట్లేదు.
సార్, ఎగ్జామ్ పేపర్ అడిగితే
వెళ్ళినా.
ఫీజు కట్టే పేరెంట్స్ కి మినిమం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా సార్.
కుక్కలు అడుక్కున్నట్టు అడుక్కున్నారు అడ్మిషన్స్ అప్పుడు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు మేము అడుక్కోవాలి మిమ్మల్ని? కుక్కలు కుక్కలు చేసినట్టు చేస్తారు వాళ్ళు.
సార్, ఆగండి, ఆగండి, ఆగండి,
కాదు, లీడర్ అంటారు. లీడర్ అంటే ఎంకరేజ్ చేయాలి, సపోర్ట్ చేయాలి. పాలు అమ్మినా పూలు అమ్మినా అంటే ఎట్లా? ఏమంటారు వీటిని కబ్జా చేసేసిండు ఇవన్నీ. ఎడకలు కట్టిండు.
మీకు ఏం జరిగిన అన్యాయం చెప్పడా?
సార్, ఇప్పుడు ఎగ్జామ్ పేపర్స్ కావాలని మా పేరెంట్ వచ్చింది సార్. పేరెంట్ వస్తే ఏమంటున్నారు డీను?
ఈ డీన్ లోపల రానియాడు సార్.
ఆడికెళ్ళి ఆడికెళ్ళి అనమంటారు సార్.
ఆగండి సార్, ఏమంటున్నారు?
అన్న, డీన్ లోపలికి రానియాడు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
ఆగండి, పేపర్ ఒక్క నిమిషం, పేపర్ అడిగితే సార్, ఆగన్నా, ఒక్క నిమిషం ఆగన్నా,
పర్మిషన్ లేడు, ఫోన్ లిఫ్ట్ చేయడు. డీన్ పర్మిషన్ ఇస్తాడా? పేరు రాజేంద్ర అని
తమరు
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఇప్పుడు చెప్తున్నా
తమరు ఈయన పర్మిషన్ కూడా డాడీ మాట్లాడితే రెస్పెక్ట్ కూడా ఇవ్వలేదు సార్ డాడీకి.
మీ పేరేంది?
ఎక్స్ఎమ్మెల్యే
రాజేందర్ రెడ్డి.
రాజేంద్ర రెడ్డి సార్.
సార్. ఇప్పుడు
నేను అన్న సార్, నేను ఒక 50 సార్లు ఫోన్ చేసి దానికి ఈయన ఎంత ఇర్రెస్పాన్సిబుల్ అంటే
ఒక్కసారి కూడా లిఫ్ట్ చేయడు.
సార్, మా డాడీ కాల్ చేస్తే లేపండి సార్.
ఫోన్ కూడా లిఫ్ట్ చేయడు సార్. మొన్న
మీ డాడీ పేరేందమ్మా?
మళ్ళీ సార్ అక్కడే ఉన్నారు
ఎవరు కాల్ చేసినా కూడా
ఎక్కడ ఉంటారు?
మా నాన్న, అక్కడే ఉన్నారు నాన్న,
ఆడొకటి కూర్చుంటారు సార్.
ఎక్కడ ఉంటారు మీరు?
అక్కడనే ఉన్నారు నాన్న.
ఎక్కడ ఉంటారు మీరు?
మంచిర్యాల సార్ మాది.
మంచిర్యాల.
రోజు మెదక్ నుంచి వస్తున్నాం సార్. రోజు పెట్రోల్ బొక్క పెట్టుకొని వస్తున్నాం. 5 రోజుల నుంచి తిరుగుతున్నాం.
అన్నం తింటలేం, నిద్రపోతలేం సార్. నా బిడ్డ ఏం చేసుకుంటుందా నేను భయపడుతున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు ఆగాగు. ఇప్పుడు మెదక్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
మా బిడ్డలకు ఏమైనా జరిగితే వీళ్ళు బాధ్యులా సార్?
మెదక్ వాళ్ళు వచ్చి నా ఇంటికాడ ధర్నా చేసేటట్లు వస్తుంది మీకు.
సార్ సార్ ఇంకొక
అదే సార్ నాన్న వచ్చి.
ధర్నా చౌకులు ఇవాళ మళ్ళీ వీళ్ళే ధర్నాలు చేస్తున్నారు. అంటే వీళ్ళ అపోజిషన్లు ఉంటే ఒక రూలు, అపోజిషన్లు లేకపోతే ఒక రూలా? అరే ఒక్క నిమిషం, శాంతియుతంగా we got every right. This is a democratic country, ప్రపంచంలోనే biggest democratic country. They got every right to protest, nothing wrong. అమెరికాలో కూడా పర్మిషన్ ఇస్తారు, బ్లాక్ బ్యాచెస్ పెట్టుకొని ప్రొటెస్ట్ చేస్తారు, నథింగ్. వాళ్ళు మ్యాన్ హ్యాండిల్ చేయలేదు, ఎక్కడ శాంతియుతంగానే చేస్తున్నారు, అంతేనమ్మా?
అవును సార్, ఎవరు తిట్టలేదు సార్.
ఏమన్నా తిట్టారు ఎవరినైనా? వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేశారా?
No sir,
Then చేయొచ్చు కదా, కొట్టే అవసరం ఏంది?
కొట్టినారు సార్.
సార్, వాళ్ళే కొట్టారు సార్.
ఒక్క నిమిషం. ఇప్పుడు వాళ్ళకేముందమ్మా, పైకి వెళ్ళి ఇన్స్ట్రక్షన్స్ రాగానే చెప్పిరనుకో డీసీపీ గారు కొట్టమంటే కొట్టేస్తారు.
అంతే సార్, కొట్టేస్తున్నారు. మేమేం చేయట్లేదు అక్కడ
ఇప్పుడు అట్లా కాదు, ఈ సిస్టమ్ పాడైంది. ఈ సిస్టమ్ ఎట్లా? ఇప్పుడు ఎవరు చెప్పి, ఒక్క నిమిషం సీఏ గారు, ఎవరు చెప్పినా కూడా మీ హద్దులో మీరు ఉండాలి. మరి ఎట్లా కొట్టొద్దు కదా, కొట్టొద్దు కదా.
సార్, కొట్టేసారు సార్.
మిమ్మల్ని ఏమంటారు మిమ్మల్ని?
ఫస్ట్ మీరు వచ్చి వాళ్ళ మీద చేయెత్తినాకనే కదా సార్ వాళ్ళు
ఒక్క నిమిషం. అలా
రూల్స్ కి విరుద్ధంగా పోవద్దు కదా సార్ ఎప్పుడైనా.
సార్, వాళ్ళే మా మీద స్టేట్.
కొట్టొద్దు కదా.
ఫస్ట్ మీరే కదా వాళ్ళ మీద చేయెత్తింది.
రూల్స్ కి విరుద్ధంగా పోతేనే కదా మీకు ధర్నాలు ఇవన్నీ చేయాల్సి వస్తుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆమా నువ్వు మాట్లాడమ్మా, నువ్వు మాట్లాడు. ఇప్పుడే పోలీసు పక్కన పెట్టి, పోలీసు నేను కమిషనర్ గారితో మాట్లాడదు. వాళ్ళది ఏముండదు, పైకి లేదు ఇన్స్ట్రక్షన్.